అందరికీ నమస్కారం అండి. ఉదయము బ్రహ్మముహూర్తానికి ఎంత శక్తి ఉంటుందో అలాగే సాయంత్రం సూర్యాస్తమయానికి కూడా అంతే శక్తి ఉంటుంది. ఎందుకంటే సాయంత్రం 6 దాటిన తర్వాత ముక్కోటి దేవతలందరూ భూమిపైన తిరుగుతూ ఉంటారు. అలాగే తదాస్తు దేవతలు కూడా సంచరిస్తూ ఉంటారు. సాయంత్రం 6 దాటిన తర్వాత ఎట్టి పరిస్థితిలో కూడా కొన్ని తప్పులు అసలు చేయకూడదు. సాయంత్రం చేసే కొన్ని తప్పుల వల్ల జీవితమంతా అష్టకష్టాలు అనుభవించటం జరుగుతుంది. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి. సాయంత్రం 6 దాటిన తర్వాత పొరపాటున కూడా చేయకూడని తప్పులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్ని పూజలు చేసినా సరే సరైన పుణ్యఫలితం దక్కలేదు అంటే ఇంటిపైన దేవతల అనుగ్రహం లేదని సంకేతము. మనం చేసే కొన్ని తప్పుల వల్లనే ముక్కోటి దేవతలకు కోపం వస్తుంది అంటారు. వాస్తుశాస్త్రం ప్రకారము సాయంత్రం 6 దాటిన తర్వాత పొరపాటున కూడా ఇంటిని ఊడవకూడదు. సాయంత్ర సమయంలో ఇంటిని గనక ఊడ్చినట్లయితే లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది. ఇంట్లో అనేక డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోవటం జరుగుతుంది. ఏదైనా కారణం వల్ల ఇంటిని ఊడవాలంటే ఇంట్లో ఉన్న చెత్తను మాత్రం బయట పడేయకూడదు. మరుసటి రోజు సూర్యోదయం తర్వాత మాత్రమే చెత్తను బయట పడేయాలి. సాయంత్రం 6 దాటిన తర్వాత సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఈ వస్తువులను ఎట్టి పరిస్థితుల్లో కొనకూడదు. వీటిని శనిస్థానాలుగా చెప్తారు. ఈ వస్తువులను కనుక కొన్నట్లయితే వీటితో పాటు శనిదేవుడు కూడా మీ ఇంట్లో ప్రవేశిస్తాడు. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. సాయంత్ర సమయంలో పొరపాటున కూడా తులసాకులను కొయ్యకూడదు. సాయంత్ర సమయంలో తులసీదళాన్ని కోసినట్లయితే విష్ణుమూర్తి యొక్క ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. అలాగే సాయంత్ర సమయంలో తులసి చెట్టును ముట్టుకోకూడదు. తులసి కోట ముందు దీపం పెట్టేవారు తులసిని తాకకుండా తులసి ముందు దీపం వెలిగించాలి. సాయంత్ర సమయంలో 6 దాటిన తర్వాత తప్పనిసరిగా ఇంటి ప్రధాన తలుపులు తెరిచి ఉంచాలి. ప్రతిరోజు సాయంత్ర సమయంలో కొద్దిసేపైనా తలుపులు తీసి ఉంచాలి. ఎందుకంటే సాయంత్ర సమయంలో లక్ష్మీదేవి ఇంటి గుమ్మం దగ్గరికి వస్తుంది. ప్రధాన ద్వారం గనక మూసి ఉన్నట్లయితే లోపలికి రాకుండా వెళ్ళిపోతుందని పెద్దలు చెప్తుంటారు. అందువలన ప్రతిరోజు సాయంత్ర సమయంలో ఇంటి ప్రధాన తలుపులు తెరిచి ఉంచాలి. అదే సమయంలో ఇంటి వెనకాల తలుపులను తప్పకుండా మూసేయాలి. ఎందుకంటే ఆ తలుపుల గుండా జ్యేష్ఠాదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. సాయంత్ర సమయంలో ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుంచి డబ్బు అప్పుగా తీసుకోకూడదు.
సాయంత్ర సమయంలో డబ్బుకు సంబంధించిన లావాదేవీలు చేసినట్లయితే ఇంట్లో డబ్బు నిలవదు. పొరపాటున కూడా సాయంత్ర సమయంలో ఎవరికీ డబ్బు ఇవ్వకూడదు. ప్రతి శుక్రవారము సాయంత్ర సమయంలో లక్ష్మీదేవికి హారతిచ్చి నమస్కారం చేసుకుంటే సంపద విపరీతంగా పెరుగుతుంది. సాయంత్రము సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో గొడవలు పడకూడదు. ఇంట్లో గొడవలు జరిగితే పేదరికం మొదలవుతుంది. సాయంత్రం 6 దాటిన తర్వాత గోళ్లను కత్తిరించకూడదు. సాయంత్రం గోళ్లు కత్తిరించుకుంటే ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అయిపోతుంది. ఉదయం చేసే పూజల కంటే సాయంత్రం చేసే పూజలకే ఎక్కువ పుణ్యఫలితం లభిస్తుంది. ప్రతిరోజు సాయంత్ర సమయంలో పూజాగదిలో ఒక దీపం వెలిగించి దేవుడికి నమస్కారం చేసుకున్నట్లయితే జీవితమే మారిపోతుంది. సాయంత్ర సమయంలో తదాస్తు దేవతలు సంచరిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఎలాంటి చెడు మాటలు మాట్లాడకూడదు. సాయంత్ర సమయంలో చెడు మాటలు మాట్లాడితే కుటుంబానికి చెడు జరుగుతుంది. సాయంత్రం 6 నుంచి 7 గంటల మధ్యలో ఒక తమలపాకు తీసుకొని దాని మీద ఏదైనా కోరిక రాసి పూజాగదిలో పెట్టాలి. ఇలా చేస్తే మనసులోని కోరిక చాలా త్వరగా నెరవేరుతుంది. సాయంత్ర సమయంలో ఇంట్లో ఉన్న పెరుగుని ఎవరికీ ఇవ్వకూడదు. పెరుగుని పాలను ఎవరికైనా ఇస్తే ఇంట్లో ఉన్న డబ్బు ఖాళీ అయిపోతుంది. సాయంత్ర సమయంలో ఇంట్లో ఎవరు నిద్రపోకూడదు. ఎవరైనా ఇంట్లో నిద్రపోయినట్లయితే ఇంట్లో దరిద్రదేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే సాయంత్ర సమయంలో పొరపాటున కూడా బట్టలు ఉతకకూడదు. సాయంత్ర సమయంలో బట్టలు ఉతికితే ఇంటి యజమానికి కీడు జరుగుతుంది. ఇంట్లో చీపుర్ని దక్షిణ దిక్కున మాత్రమే పెట్టుకోవాలి. చీపురును దక్షిణ దిక్కులో పెట్టుకున్నట్లయితే ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. రాత్రి నిద్రపోయే ముందు వంట పాత్రలను ఖచ్చితంగా శుభ్రం చేయాలి. అలా శుభ్రం చేసిన తర్వాతే నిద్రపోవాలి. రాత్రి సమయంలో వంట పాత్రలను శుభ్రం చేయకుండా వంటగది గనక అపరిశుభ్రంగా ఉన్నట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. సాయంత్ర సమయంలో ఇనుప వస్తువులను కొనకూడదు. సాయంత్ర సమయంలో ఎవరు ఆహారాన్ని వృధా చేయకూడదు. రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. రాత్రి వేసే ముగ్గులు ఇంట్లోకి దుష్టశక్తులను ఆకర్షిస్తాయి. రాత్రి నిద్రపోయేటప్పుడు తలుపు వైపు కాళ్ళు పెట్టి నిద్రపోకూడదు. సాయంత్ర సమయంలో ఎవరైనా వచ్చి ఏదైనా కావాలని అడిగితే ఖాళీ చేతులతో పంపకూడదు. శక్తి సామర్థ్యాలకు తగ్గట్లుగా ఏదైనా ఇచ్చి పంపాలి. ఇది కుటుంబానికి మేలు చేస్తుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా సాయంత్ర సమయంలో ఈ పనులు చేయకుండా ఉన్నట్లయితే ఇల్లెప్పుడూ కూడా అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.